Revanthreddy చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డ ktr అలా మాట్లాడడం సరికాదు. revanthreddy ఏ పరీక్ష రాశారని గతంలో దీక్ష చేశారు? పరీక్షలు వాయిదా వేయాలని కోరుతున్న వారంతా రాజకీయ నిరుద్యోగులు, కోచింగ్ సెంటర్ల యాజమానులే అంటూ తెలంగాణ సీఎం revanthreddy విమర్శించారు. అయితే సీఎం revanthreddy వ్యాఖ్యలపై brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మండిపడ్డారు. నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్న వారిని సీఎం revanthreddy అవమానిస్తున్నారని ఆరోపించారు. గతంలో revanthreddy ఏం పరీక్ష రాస్తున్నారని గాంధీ భవన్లో నిరుద్యోగుల కోసం దీక్ష చేశారని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నేతలు కోచింగ్ సెంటర్లు చుట్టూ తిరుగుతున్నారంటూ ktr ఫైర్ అయ్యారు. సీఎం revanthreddy దిగజారి మాట్లాడడం సరికాదంటూ పేర్కొన్నారు. తెలంగాణ యువతను అవమానించారని తెలంగాణ యువతను అవమానించారని క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేశారు ktr. మాట్లాడితే శ్వేతపత్రాలు అనే సీఎం revanthreddy తన పాలనలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలని అన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీ ఏమైందని ktr ప్రశ్నించారు. జోక్యం లేకుండా ఉద్యోగ ఆశావాహుల డిమాండ్లను సానుకూలంగా పరిష్కరించాలని కోరుతున్నామని అన్నారు ktr.
Yeah.